హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు దసరా పండుగ ముందైనా సరే ఈ డిఏను విడుదల చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తున్నది. సో దీనికి సంబంధించిన అప్డేటే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఈ ఏడాది మొదటి విడతగా రావాల్సినటువంటి డిఏ ఏవైతే బకాయిలు ఉన్నాయో అరియర్స్ వాటిని ప్రకటించాల్సిందే అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ గిల్డ్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి బి చిట్టిబాబు గారు, ఎల్కే చిన్నప్ప ప్రతినిధి ప్రభాకర్ రెడ్డి ఒక ప్రకటనలో ప్రభుత్వానికి అయితే ప్రకటన ద్వారా విజ్ఞప్తి చేశారండి. ఎయిడెడ్ మున్సిపల్ ప్రభుత్వ ఉపాధ్యాయులతో పాటుగా అన్ని శాఖల ఉద్యోగులు పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ నెలకు సంబంధించినటువంటి ఇవ్వాల్సిన కరువు భత్యం ఏదైతే ఉందో డిఏ, పెన్షనర్లకు డిఆర్ వీటిని ప్రకటించలేదన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు ఉద్యోగులకు రావాల్సిన మొదటి విడత డిఏ ఎరియర్స్ను ఈ దసరా పండుగ ముందు కానీ సో దసరా పండుగ లోపలైనా సరే చెల్లించాలని అయితే వారు దసరా కానుకగా చెల్లించాలని డిమాండ్ అయితే చేశారండి. సో ప్రభుత్వం సైడ్ నుంచి అయితే స్పందన రావాల్సి ఉంది. సో అడగడం అయితే జరుగుతూనే ఉంది కానీ సో ప్రభుత్వం నుంచి అట్లీస్ట్ ఈ దసరా ముందు దసరా కానుక అని అయితే చెప్పలేమండి. ఎందుకంటే ఇది ఉద్యోగులకు పెన్షన్లకు రావాల్సిన వారి హక్కు కాబట్టి సో దసరాకు ముందే వీటిని అయితే ప్రకటించేసి తర్వాత నెలలో జీతంలో కలిపి ఇస్తే కనుక సో ఉద్యోగ పెన్షనర్స్ వారి యొక్క డిమాండ్ అయితే నెరవేరుతుందని అయితే ఆశిస్తున్నారు. సో దీనికి సంబంధించి మరింత సమాచారం తెలియనుంది ఫ్రెండ్స్. దీని గురించి మీకు మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.